B nine news కి స్వాగతం. రెండేళ్లకోసారి జరిగేటటువంటి జాతరకు రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే ఐదు కోట్ల నిధులను మంజూరు చేసింది. ఆలయ పరిసరాల చుట్టూ భక్తులకు సరిపడే విధంగా స్నాన వాటికలు, పబ్లిక్ టాయిలెట్స్, అలాగే మంచినీటి సౌకర్యాలతో పాటు ఇతరత్ర సదుపాయాలకు ఆలయ కమిటీ ఈ ధనాన్ని వెచ్చిస్తారు. సుమారు ఐదు నుంచి ఆరు లక్షల మంది భక్తులు దాదాపు ఆరు రాష్ట్రాల నుంచి ఇక్కడికి చేరుకుని స్వామిని దర్శించి తమ యొక్క కోరికలను తీర్చుకోవడానికి ఈ జాతరకు అధిక సంఖ్యలో విచ్చేస్తూ ఉంటారు. అంతే తరహాలోని అటు పోలీస్ యంత్రాంగం కూడా ఇటు రెవెన్యూ, మెడికల్ ఆఫీసర్లతో పాటు అన్ని రకాల డిపార్ట్మెంట్లు భక్తులకు సేవలు అందించడంలోని ముందుంటారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు కూడా జరగకుండా పోలీసులు కూడా గట్టి బందోబస్తు ఉంటుంది. రాష్ట్ర నలుమూల నుంచి వచ్చేటటువంటి భక్తులకు ఆర్టీసీ బస్సులు ఎప్పటికప్పుడు భక్తులను చేరవేస్తూ ఉంటాయి. జాతరను దృష్టిలో ఉంచుకుని హైదరాబాద్, విజయవాడకు వెళ్లే బస్సులను ఈ నెల పదహారు నుంచి నార్కెటపల్లి, నల్గొండ, మిర్యాలగూడ, హుజూర్ నగర్, కోదాడ మీదుగా బస్సులను తరలిస్తున్నట్లుగా జిల్లా ఎస్పీ సన్ప్రీత్ సింగ్ ఒక ప్రకటనలో తెలిపారు.
ఇది ఎవరికి వచ్చిందో ఈ వీడియో కూడా.
పక్క బొమ్మను అలా పోతి పక్క సంగనాన్ని తీసుకోవచ్చు. ఈ కార ఇంచి పోతి బొమ్మను. రెడ్డి షాప్ వద్దు, ఇంచి రమ్మను. చక్కగా ఏడుకు వచ్చినాక కాలువ నుంచి కాలువ నుంచి వచ్చింది. నేను ఇక్కడున్నా గుట్టకాడ స్టోరీకి వచ్చిన.
ఆడ ఊరున్నారు వ్యవహారానికి.